విజయవాడలో హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయొద్దని సిపి రాజశేఖర్ బాబు తెలిపారు. హెల్మెట్ లేని వారికి 1-2 సార్లు మాత్రమే ఫైన్ వేస్తామని, తర్వాత లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు. నగరంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్స్ పై హెల్మెట్ లేనిదే అనుమతి లేదని కూడా తెలిపారు. హెల్మెట్ లేని ప్రయాణం సురక్షితం కాదు అంటున్న విజయవాడ సిపి రాజశేఖర్ బాబుతో మా ప్రతినిధి క్రాంతి ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం ఏర్పడింది 6 నెలలు గడుస్తున్న నేపథ్యంలో అమరావతి పనులు వేగవంతం అవుతున్న నేపథ్యంలో ప్రధాన అమరావతికి చేరుకుంటాకి ప్రధానంగా విజయవాడ మీదుగా వెళ్లే అవసరం ఉన్న నేపథ్యంలో విజయవాడకి సంబంధించి అటు రద్దీ, ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు నేర నియంత్రణ ఏ రకంగా పోలీసులు సవాల్గా మారుతుంది, దానికి సంబంధించి ఏ రకంగా పోలీసులు ఈ సవాళ్ళను ఎదుర్కొంటున్నారు అని చెప్పడానికి మనతో పాటు సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. సార్, ఏ రకమైన సవాళ్ళు ఎదుర్కొంటున్నారు? అంటే దాదాపు విజయవాడ ప్రాంతం కానీ ఈ రద్దీ అంతా కూడా అటు రాజధానికి చేరుకునే అవకాశం ఉంది, మీకు ఎలాంటి సవాళ్ళు ఎదురవుతున్నాయి?
అంటే ముఖ్యంగా కొంత యాక్టివిటీ బాగా లాస్ట్ 5-6 మంత్స్లో కొంత యాక్టివిటీ బాగా పెరిగింది. రేపు అమరావతిలో కొంత ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా కొంత చాలా ఎక్కువ విజయవాడలో ట్రాఫిక్ ఛాలెంజెస్ ఉంటాయి. ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్స్ మీద we are worrying about road accidents. So road accidents ఎటువంటి పరిస్థితుల్లో తగ్గించాల్సిన అవసరం ఉంది. లాస్ట్ ఇయర్ అంటే 2024లో దాదాపు 421 మంది చనిపోయారు. సో దీన్ని కనీసం 100 డెత్స్ అయినా తగ్గించాలనేది ఒక గోల్గా పెట్టుకునేసి ఒక ఆబ్జెక్ట్గా పెట్టుకుని ముందుకెళ్తాము. తర్వాత ట్రాఫిక్ కంజెషన్ మీద చాలా ఫోకస్ పెట్టాము. ట్రాఫిక్ కంజెషన్ కొంత బాగానే తగ్గించగలిగాము. ట్రావెల్ టైం ఏదైతే ఉందో ముఖ్యంగా వారధి నుంచి ఎయిర్పోర్ట్ వరకు ట్రావెల్ టైంని కొంత తగ్గించగలిగాము. ఇంకా కొంత చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము ఆ ఏఐ టూల్, అస్త్రం అనే ఏఐ టూల్ మనకు ఒక అస్త్రంగా పనిచేస్తూ ఉంది. బట్ అయినా కూడా ఇంకా కొంత దాని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం. త్వరలో మనకు వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో వెస్ట్ బైపాస్ ఓపెన్ అయిన తర్వాత కొంత మనకు వెసులుబాటు ఉండే అవకాశం ఉంది. ట్రావెల్ టైమ్స్ ఇంకా బాగా తగ్గుతాయని చెప్పేసి మేము అనుకున్నాము. తర్వాత ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో, రోడ్ యాక్సిడెంట్స్లో మనకు హెల్మెట్ అనేది ఈ మధ్యన గౌరవ హైకోర్టు హెల్మెట్ మీద చాలా కామెంట్స్ చేయడం జరిగింది. కొంత దాని మీద ఎంవీ యాక్ట్ ఏదైతే ఉందో ఎంవీ యాక్ట్కి అనుగుణంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ డ్రైవ్, హెల్మెట్ డ్రైవ్ అనేది గట్టిగా మనము ఇప్పుడు తీసుకున్నాము. హెల్మెట్ మీ వినియోగాన్ని చాలా భారీ ఎత్తున అందుబాటులోకి తెచ్చేలాగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
అయితే హెల్మెట్ డ్రైవ్తో పాటు పాత చలానాలకు సంబంధించి గతంలో ఏదైతే విధించిన ఫైల్స్ ఉన్నాయో దానికి సంబంధించి కూడా వసూలు పరంగా అత్యధికంగా దాదాపు 84 లక్షల మేర వసూలు అయినట్టు కూడా చెప్పడం జరిగింది. అంటే ఏ రకంగా ఉంది, అటు పక్క సాంకేతిక పరిజ్ఞానం కూడా ఉపయోగించుకున్నారు, ఇవన్నీ కూడా ఏ రకంగా మీ సవాళ్ళకి ఒక పరిష్కారం దొరికే అవకాశం కనబడుతుందా సార్?
ఖచ్చితంగా అండి, మీరు లాస్ట్ 10 డేస్లోనే మీకు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. కాకపోతే దీని సస్టెనెన్స్ ఇంపార్టెంట్, దీన్ని అలాగే సస్టైన్ చేయాల్సిన అవసరం ఉంది. ట్రాఫిక్ చలాన్స్ కూడా, పాత చలాన్స్ కూడా ఈ మధ్యన కలెక్షన్స్ స్టార్ట్ చేసి రియలైజేషన్ అనేది స్టార్ట్ చేశాము. అంతకుముందు 5% ఉన్నది, ఇప్పుడు ఆల్మోస్ట్ 19%కి వెళ్ళింది. దీన్ని కనీసం 35-40% చేసేంత వరకు ఈ డ్రైవ్ ఇలాగే కొనసాగుతుంది. ఫ్యూచర్లో కూడా ఈ ట్రాఫిక్ చలాన్ జనరేషన్ కావచ్చు, రియలైజేషన్ కావచ్చు, దాని మీద ఫోకస్ అనేది ఉంటుంది.
అయితే ప్రధానమైన బెజవాడకి సంబంధించి క్రైమ్ విషయంలో తీసుకుంటే బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీటిపైన ఏ రకమైన ఉక్కుపాదం మోపే అవకాశం ఉంది? గతంలో అనేకమైన దాడులు కూడా జరిగినాయి, కొంత యాక్టివిటీ తగ్గిన పరిస్థితి కూడా కనపడుతుంది ఈ 5 నెలల్లో. రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి యాక్టివిటీ, ఎలాంటి నిఘా వీళ్ళపైన ఉంచే అవకాశం?
ఎక్కువ ఆల్రెడీ ప్రొఫైలింగ్ అనేది చేయడం జరిగింది రౌడీస్ మీద, తర్వాత ఈ బ్లేడ్ బ్యాచ్ మీద ప్రొఫైలింగ్ చేయడం జరిగింది. సో ఈ ప్రొఫైలింగ్ చేశాం కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి, ఉదాహరణకు అంత మునుపు ఎంతమంది బ్లేడ్ బ్యాచ్ ఉన్నారంటే ఎవరికి తెలియదు. ఈరోజు ఖచ్చితంగా మేము చెప్పగలం 39 మంది బ్లేడ్ బ్యాచ్ ఉన్నారు. అందులో రౌడీస్ ఎంతమంది ఉన్నారు, సస్పెక్ట్స్ ఎంతమంది ఉన్నారు, లాండర్ సస్పెక్ట్స్ ఎంతమంది ఉన్నారు, కేడీస్ ఎంతమంది ఉన్నారు, ఇలాగా ప్రొఫైలింగ్ అనేది పక్కా చేయడం జరిగింది. వారి ఫొటోస్ కూడా ఆల్మోస్ట్ మాకున్న 3497 మంది హిస్టరీ షీటర్స్లో 148 తప్పనించి మిగతా అన్ని కూడా ఫొటోస్ సేకరించగలిగాము. సో దీని మీద ఫ్యూచర్లో ఎఫ్ఆర్ఎస్ అనేది గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్తుంటారు ప్రతి సందర్భంలో, ఎఫ్ఆర్ఎస్ డ్రోన్స్ని ఎఫ్ఆర్ఎస్ని ఇంటిగ్రేట్ చేసి ఎలా చేయాలా, అదేవిధంగా సీసీ కెమెరాస్ని ఎఫ్ఆర్ఎస్ని ఇంటిగ్రేట్ చేసి ఎలా చేయాలి, దీని మీద ఫోకస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా నిఘా పెంచుతాము, మీరు పెట్టలేకపోకుండా అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, ఫైనల్గా బెజవాడలో ఒక వినూత్న కార్యక్రమం చేపడుతున్నారు హెల్మెట్స్ విషయంలో. ఫ్లైఓవర్స్ దగ్గర నో హెల్మెట్ నో ఎంట్రీ అనేది కూడా పెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఎలాంటి వినూత్న కార్యక్రమాలు ఏమైనా చేపట్టే అవకాశం ఉందా? ఈ కార్యక్రమానికి ప్రత్యేకత ఏంటి అసలు?
అంటే ఏం లేదండి, ఇదంతా కూడా అవేర్నెస్ డ్రైవ్. ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే ప్రజల్లో ఒక చర్చ రావాలి. ఒక చర్చ రావాలంటే కొన్ని వినూత్నంగా ఇంటర్వెన్షన్స్ ఉండాలి. సో అందులో భాగంగానే మేము ఇవన్నీ కూడా చేపడుతున్నాం. ఇందులో లీగాలిటీ కంటే కూడా it is awareness drive. So దీన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు, వారు సహకరిస్తున్నారు. కొంత మీరే చూశారు, లాస్ట్ 4-5 డేస్లో హెల్మెట్ వినియోగం ఖచ్చితంగా పెరిగింది. ఇంకా పెరిగితే బాగుంటుందని అనుకున్నాము. 100% హెల్మెట్స్ ఉపయోగిస్తే మనకు యాక్సిడెంట్స్ అనేది చాలా తగ్గిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా విజయవాడలో హైవే, నేషనల్ హైవే మధ్యన పోతా ఉంది. సో ఎక్కువ హెవీ వెహికల్స్ అన్నీ కూడా వస్తుంటాయి కాబట్టి మనకు సమస్య. సో అందుకని సిటీలో కూడా హెల్మెట్ ధరిస్తే మంచిదని మా ఉద్దేశం.
అది మొత్తంగా ప్రజల ప్రాణాలని దృష్టిలో ఉంచుకుని ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే హెల్మెట్ డ్రైవ్ కొనసాగుతుందో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇదే తరహా హెల్మెట్ డ్రైవ్లు నిర్వహిస్తా ఉంటూ కూడా సిపి రాజశేఖర్ బాబు చెప్తున్న పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ప్రజలు కూడా అదే సహకారం అందిస్తున్నారు. దాంతోపాటు ప్రజల నుంచి సహకారంతో పాటు రాబోయే రోజుల్లో వినూత్న కార్యక్రమాలు కూడా ప్రజలకి వినూత్నంగా ఆలోచింపజేసేలాగా, వారి ప్రాణాల విలువలు కూడా వారికి తెలిసేలాగా కూడా చేస్తా ఉంటూ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రేమ్తో క్రాంతి, Raj News.